inews క్యాలెండర్ ఆవిష్కరించారు Nizamabad rural M L A doctor Bhupathi Reddy. iNews తరఫున రూరల్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక ప్రజల సమస్యల మీద inews నిరంతర వార్తలు అందిస్తూ ప్రజలకు వారధిగా ఉంటుంది అన్నారు ఎమ్మెల్యే భూపతి రెడ్డి.
ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు inews క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఆ, వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. inews ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర.